చౌటుప్పల్ మండల కేంద్రంలోని తంగడపల్లి స్టేడియంలో యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి Burra Narsaiah Goud T V triple nine journalist Kotha Balaraju గౌడ్తో మాట్లాడుతూ భారత మాతాకి జై అంటూ మూడవసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నారు. అనంతరం బీజేపీ కార్యవర్గ సభ్యులు వీరారెడ్డి, జాతీయ నాయకుడు, రాష్ట్ర నాయకులు, జాతీయ అధ్యక్షులు నడ్డాను శాలువాలతో, పూలదండలతో, ఆనందోత్సాహాలతో సన్మానించారు.
భారత్ మాతాకి గట్టిగా అనాలి. భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే జై భువనగిరి. और एक धक्का భువనగిరి పక్క, और एक धक्का, और एक धक्కా. ధన్యవాదాలు. ఈరోజు భువనగిరి పార్లమెంట్ చౌటుప్పల్లో నిర్వహించే ఈ జనసభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన భువనగిరి ప్రదాత, ఎయిమ్స్ ఇచ్చినటువంటి మన భువనగిరికి ఒక హెల్త్ మినిస్టర్గా ఎయిమ్స్ ఇచ్చినటువంటి మన జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి అందరూ చప్పట్లతో స్వాగతం పలుకుదాం.